Who are you? Just leave us. What is this?
Hey, what's your name?
Prabhas.
Your phone number?
Nisha, రేపు నైన్కి వచ్చి పికప్ చేసుకుంటా, ఓకే? ఏంటి
I love you.
<laughs> చోకా? Sorry నిషా, నాకు ఆ ఉద్దేశం లేదు.
ఏంటమ్మా నిషా, వాయిస్ డల్గా ఉందేంటి? చెప్పమ్మా, పర్లేదు. అన్నీ మనసులోనే దాచుకుంటావు, ఏది బయట పడదు.
అన్నా అన్నా ఆ ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ రావుస్ కంపెనీకి పోయిందన్నా, మనకు ముప్పై కోట్లు లాసు. అబ్బా
అమ్మాయితో మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాను. అమ్మా, నేను రావడానికి లేట్ అవుతుంది, నువ్వు భోంచేయి తల్లి. Okay.
I am confident, sir. Certainly there is no chance of leakage at all. I am sure. Yes, sir. I think we have failed in guessing the entire process. In fact, we would have been submitted this earlier. Uh,
ఎమోషన్ చెప్పడానికి ఇంగ్లీష్ అక్కర్లేదురా, ఏ భాష అయినా ఓకే. నువ్వు మేనేజ్ చేస్తున్నా నీ టెన్షన్ అర్థమవుతుంది, దాని వెనకున్న ఇంటెన్షన్ అర్థమవుతుంది. చెప్పరా, వాళ్ళ దగ్గర ఎంత తీసుకున్నావు?
లేదు సార్, నేనేం తీసుకోలేదు. ట్రస్ట్ మీ, నిజం సార్.
ముప్పై కోట్లు నాకు పెద్ద మ్యాటర్ కాదురా, మూడు రోజుల్లో సంపాదిస్తాను. కానీ నన్ను మోసం చేసావు చూడు, అది అది భరించలేనురా. చెప్పెంత తీసుకున్నా?
తప్పైపోయింది, నన్ను క్షమించండి సార్.
నేనెవరినైనా వదిలేస్తాను, కానీ నమ్మక ద్రోహం చేసిన వాణ్ణి వదిలేయను. ఒకవేళ వదలాల్సి వస్తే ఇలా వదిలేస్తాను.
ఈవిడ ప్రభాస్ తల్లి. ముప్పై రోజుల్లో ఆంగ్ల భాష పుస్తకాన్ని ముప్పై ఏళ్ల నుంచి చదువుతున్నా ఇప్పటికీ ముప్పై పదాలు కూడా రాలేదు.
ఈరోజు సిటీలో ఓ ఆసక్తికర సంఘటన జరిగింది. పుర్రెకో బుద్ధి జెహోకో రుచి అన్నట్లు ఓ కాలేజ్ స్టూడెంట్స్ తమ ఫేర్వెల్ పార్టీని కాలేజ్ క్యాంపస్లో కాకుండా విభిన్నంగా వివిధ ప్రాంతాల్లో డాన్సులు చేస్తూ జరుపుకున్నారు. దీనివల్ల ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది.
అయ్యో ప్రభా, నా పరువు తీస్తున్నావు కదరా. ఏంట్రా నీ college going? I daddy telling.
దీనిపై మరిన్ని అప్డేట్స్ గంట గంటకి ప్రత్యక్షంగా ప్రసారమవుతూ ఉంటాయి. చూస్తూనే ఉండండి నిరంతర ప్రత్యక్ష ప్రసారాలు.
హలో,
ఏమండి టీవీ చూసారా?
ఆ ఇంటికొచ్చి చూస్తానులే.
Your son dancing roads, మన పరువు అంత గంగలో మిక్సింగ్.
Shut up! నా టెన్షన్లో నేనుంటే ఫోన్ పెట్టే.
ఏ ఖరాబ్ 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 అబ్బో ఆపుకున్నారా? అబ్బో
ఏ ఎవరనుకుంటున్నావు? క్రిమినల్ లాయర్ హనుమంతరావు గారు.
అందుకే వద్దంటున్నాను.
ఏ ఏం మాట్లాడుతున్నావు తెలుసా? మాట్లాడుతున్నావా?
ఏంట్రా అక్కడ గొడవ?
వీడికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు.
ఎందుకండి ఇన్నిసార్లు వచ్చి అవమానపడతారు? దయచేసి ఇంకోసారి రాకండి, మా ఉద్యోగాలు పోతాయి.
కౌనబే నాన్నరా ఏనానా రేంజ్ బెంజ్.
Shut up! Client ఇదిరా.
ఓ క్లయింట్ దంట్రా.
నువ్వు వెళ్ళు, సార్కి ఫోన్ చేస్తాను.
అలాగే సార్.
పద.
అంకుల్ అంకుల్ చిన్న బర్త్డే పార్టీని మీరు ఆటోలో వెళ్ళండి.
నేను
ఎలా అవుతా? ఆయన వదులుతాడు.
ఇంటికి పోనీ.
Hi Rajesh.
Mister Hanumantharao, what this? Your son public లో డాన్సింగ్, టీవీలో కమింగ్, ఎవ్రీబడి కాలనీలో looking, police chasing. I can't live this house.
అమ్మా తల్లి, ఇంగ్లీష్లో చంపుతామా?
You shut up. అమ్మంటే నీకు అంత చీప్ అయిపోయిందిరా, బ్లడీ ఫూల్. ఇంటర్ చదివేటప్పుడు ఇంటి వరకే అనుకున్నాను, డిగ్రీ చదివేటప్పుడు డిస్ట్రిక్ట్ వరకే అనుకున్నాను. అరే పీజీ పాస్ అయినంత మాత్రాన స్టేట్ మొత్తం తెలిసేలా గోల చేయాలా? You idiot, don't say anything.
Dad
A ఛానల్లో వచ్చాడు?
Gemini T V.
చి, సిగ్గులేదురా, ఒక జెమినీలోనే వచ్చావా? ఎన్డీటీవీలో రావచ్చుగా, బీబీసీలో రావచ్చుగా, సిఎన్ఎన్లో రావచ్చుగా.
డడంగ్ డిడింగ్ అడడంగ్.
Fate fate కర్మ కర్మ తండ్రి కొడుకు దిస్ జన్మ నో చేంజింగ్.
రేయ్, ఎలా ఉందిరా పెర్ఫార్మెన్స్?
అద్రింది నాన్న, సైకిల్ గ్యాప్ లో బెల్ట్ తీసి కుమ్మేస్తాం అనుకున్నాను.
కుమ్మేసేవాడినిరా, కానీ బెల్ట్ తీస్తే ప్యాంట్ ఊడిపోద్ది.
I love you నాన్న.
ఎన్డీటీవీ అంట, బీబీసీ అంట, పరువు ప్రతిష్ట అంత గంగలో మిక్సింగ్ మిక్సింగ్.
హే రాజేశ్వరి, వాడి కాలేజ్ ఆఖరి రోజు. బర్త్డేలు, మ్యారేజ్ డేలు ప్రతి సంవత్సరం వస్తాయి, కానీ ఫేర్వెల్ డే లైఫ్లో ఒక్కసారే వస్తుంది. Let him enjoy the maximum. Come on tomato.
ఎవరు టొమాటో?
ఇంకెవరు, నువ్వే.
ఊరుకోండి.
Yes yes coming.
Hi Hanumanthu.
రే భద్రం. రే వైజాగ్ నుంచి ఎప్పుడొచ్చావురా?
హాయ్ పెద్దమ్మా.
రామ్మా.
ఈ రోజేరా ప్రసన్న ఎంబీఏ ఇక్కడే పూర్తి చేసింది కదా, దాని సర్టిఫికేట్ కోసం కాలేజీకి వెళ్తే రేపు రమ్మన్నారు. ప్రభాని పంపిస్తా అని చెప్పాను.
పెద్దనాన్న, అన్నయ్య ఎక్కడ? చూసి చాలా రోజులైంది.
ఒరే ప్రభా వచ్చేస్తున్నాడు.
బాత్రూంలో వస్తున్నా.
మా కాలేజీలో అమ్మాయిలు అందంగా లేరంట, అందుకని నన్ను చూడ్డానికి కూడా రావడం మానేశాడు తెలుసా?
అలాగే.
హలో, ఏమండి, స్విట్జర్లాండ్ నుంచి విశ్వనాథ్ అనే ఫోను.
Hey you bugger. ఏమిట్రా, రెండు రోజుల్లో కూతురు కొడుకుతో ఇండియా వస్తున్నావా? మిగతా విషయాలు భద్రంగా చెప్తాడా? రే రే రే, ఏమిట్రా ఇది?
అవునరా, టూ డేస్లో మా ఇంట్లో మన ఫ్రెండ్స్ అంతా గెట్ టుగెదర్ అయిపోతున్నాం.
అది కాదురా, ప్రతిసారి గెట్ టుగెదర్ నేను కదా అరేంజ్ చేసేది.
ఈసారి మేమంతా నీకు సర్ప్రైజ్ ఇద్దామని. లాస్ట్ టైం అందరూ రాలేదు కదరా, ఈసారి చాలా స్పెషల్. టెన్ ఇయర్స్ తర్వాత మన ఫ్రెండ్స్ అందరూ ఫ్యామిలీస్తో కలిసి వస్తున్నారా. మళ్ళీ మనమందరం ఆ కాలేజీ రోజులన్నీ గుర్తు చేసుకుని ఫుల్గా ఎంజాయ్ చేద్దాం రా.
నీకెందుకురా ఇంత ఎమోషను?
ఫీల్ ఫీల్
ఎవరి మీద?
నీ ఫ్రెండ్స్ పిల్లలు, నా ఫ్రెండ్స్ కదా. రాజేష్, గీత, సీత, పండు, నందిని, రఘు, సీను, బుజ్జి. పది సంవత్సరాల తర్వాత కలుస్తున్నాం. ప్రోగ్రామ్ మిరక తీసేస్తాను అన్న.
కుదరదు.
ఏ
అక్కడ బోల్డెన్ అరేంజ్మెంట్ చేసుకోవాలరా. ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం. రేపు కాలేజీకి వెళ్ళి ఆ సర్టిఫికేట్ తీసుకుని నువ్వు కూడా బయలుదేరరా.
బాబాయ్ బాబాయ్ ప్లీజ్ బాబాయ్ బాబాయ్ నేను
అరే ఏమిట్రా వీడు?
రే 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 బాబాయ్ చెప్పించేయి.
అరే రే.
తప్పదన్నగారు, నాకు సర్టిఫికేట్స్ చాలా అవసరం.
ఎప్పుడేదో ఫిట్టింగ్ పెడతాం.